అందరికీ నాయి బ్రాహ్మణులకి నమస్కారములు. ఈరోజు మా అన్నగారు అయినటువంటి యలనూరు ప్రసాద్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టినందుకు గాను మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా కుటుంబ సభ్యులుగా మేము ఆయన సన్మానించడం జరిగినది. అలాగే ముఖ్యముగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాయ బ్రాహ్మణులకు ఒక గుర్తింపును తెచ్చి అందరికీ సహకరించి ఇది చేసినందుకు ఈ ప్రభుత్వం తరఫున, మా తరఫున, మమ్మల్ని నాయ బ్రాహ్మణుల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి, జగన్మోహన్ రెడ్డి గారి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అనంతపురం ఎమ్మెల్యే సార్ అయినటువంటి స్థానిక ఎమ్మెల్యే సార్ గారికి మా అన్నను చేసిన గుర్తింపుకు గాను, కులానికి చేసిన గుర్తింపు గాను, అలాగే పార్టీకి చేసిన గుర్తింపు గాను ఆయనను గుర్తించి రాష్ట్ర పెద్దల వరకు తీసుకువెళ్ళి మా అన్నకు సహకరించి ఇది చేసినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే సార్ గారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా క్రీస్తు శేషులు యలనూరు పుల్లప్ప గారు అయినటువంటి మా తాతగారు ఆ రోజు ఉన్న సమాజంలో ప్రకారము, ఆ ఉన్న జనరేషన్ ప్రకారము ఆయన 10 మందికి కుల వాళ్ళకి సాయం పడల్లా, సాయం చేయాలా అనే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. అదే విధముగా మా పెదనాయన అయినటువంటి యలనూరు నారాయణ గారు కూడా అదే విధంగా 10 మందికి కులస్తులు కలుపుకొని 10 మందికి సాయం చేయాలా, కుల వాళ్ళకి సహాయపడాలా అనే మనస్తత్వం కలిగినటువంటి, అదే విధముగా మా అన్నగారు అయినటువంటి యలనూరు ప్రసాద్ గారు కూడా ఇదే విధంగా ఇప్పుడు 10 మందికి కుల వాళ్ళకు సహకరించి 10 మందికి బాగా మంచి చేయాలా అనే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ సేవలను గుర్తించి ప్రభుత్వం మా అన్నగారు అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున మా అన్నగారికి నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ముఖ్యంగా నాయ బ్రాహ్మణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను సార్.